ఈరోజు మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో స్వర్గీయ కరివేద సదాశివరెడ్డి గారి పెద్ద కర్మ సందర్భంగా ఈరోజు మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు గ్రామస్తులందరికీ అరటి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు ఆయన చేసిన సేవలను కొనియాడుకుంటూ, ఆయన ఒక రైతు బాంధవుడు, రైతులకు చేసిన సేవలను కొనియాడుకుంటూ ఈ రోజు ఆయనను స్మరించుకుంటూ ఈ పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి రైతులకు అతను నలభై ఏళ్లుగా ఆడ మగ హైబ్రిడ్ వరి విత్తనాలను తీసుకొచ్చి ఉత్తర తెలంగాణలోనే కరీంనగర్ జిల్లాలో రైతాంగానికి పెద్దపీట వేసినటువంటి మహానుభావుడు. అతని సేవలను కొనియాడుకుంటూ అతను ప్రపంచానికే పరిచయం చేసిన రైతన్నను పరిచయం చేసినటువంటి మహా మేధావి. మరి అలాంటి మహానుభావుని స్మరించుకుంటూ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గ్రామ ప్రజలందరికీ.